Friends, welcome to my channel. ఈ వీడియోలో భాషా స్వభావము, ఉత్పత్తి, అలాగే భాష యొక్క నిర్వచనాలు, అలాగే భాష ఉత్పత్తి వాదనలు, భాష వివిధ దృక్పథాల గురించి ఈ వీడియోలో డీప్గా మనం డిస్కస్ చేసుకుందాము. భాష అనే పదం భాష్ అనే సంస్కృత ధాతువు నుండి పుట్టినది. భాష్ అనగా బాష్పించడము, మాట్లాడడం. భాషను ఆంగ్లంలో ఏమంటారు? లాంగ్వేజ్ లేదా టంగ్ అంటారు. లాంగ్వేజ్ అను పదము లాంగ్వా లాటిన్ పదం నుండి పుట్టింది. భాషేతి ఇతి భాష అనే ఆరోక్తి అనగా అర్థం బాష్పించబడేదే భాష. షేక్స్పియర్ ఏమన్నాడంటే ఆంగ్లంలో man is man because of his speech అని పేర్కొన్నాడు. అనగా అర్థం మనిషి మానవుడిగా తయారు చేసేదే భాష, మనిషిని మానవుడిగా తయారు చేసేదే భాష అని ఎవరు చెప్తున్నారు? షేక్స్పియర్ చెప్తున్నారు. ఎలా గుర్తుంచుకోవాలంటే మనిషిని మానవుడిగా అని అన్నారు కదా, మనిషిని కలవగానే మానవుడిగా మనం ఏం చేస్తాం? షేకిస్తాం. షేక్స్పియర్. భాషకి మూలం ఏంటి? ధ్వని. భాషకి మూలం ధ్వని. దానికి ప్రాణం ఏంటి? భావం. ఇక్కడ భాషకి మూలం మనం పలకడం అని చెప్తున్నాడు, ధ్వని. అయితే దానికి ప్రాణం భావం. భాషా భావం అనేది ఈ రెండేంటివి? ఈ రెండింటికి అవినావ భావ సంబంధం కలిగి ఉంటుంది. భాషకి భావానికి అవినావ భావ సంబంధాన్ని కలిగి ఉంటుంది అంట. భాష అనేది శరీరం. భాష అనేది శరీరం వంటిదైతే భావం అనేది ఏంటిది? ఆత్మ వంటిది. భాషా భావం అనేవి నాణెమునకు బొమ్మ బొరుసు వంటివి. ఎలాంటివి? భాష భావం అనేవి రెండు నాణెమునకు, ఒక నాణెమునకి బొమ్మ బొరుసు వంటివి. ప్రపంచంలో మొత్తం భాషల సంఖ్య ఎంత అంటే 7000కి పైగా ఉన్నాయంట. అందులో లిపి కలిగినవి 2796. ఎన్ని? 2796. ప్రపంచంలో ఇన్ని రకాల భాషలు ఏర్పడడానికి కారణం ఏంటి? ఆదిమ మానవుడు అడవుల్లో గుంపులు గుంపులుగా నివసించడము వల్ల. భాష కుటుంబాలు మూడు ప్రాతిపదికలుగా విభజించారు. ఎన్ని? మూడు ప్రాతిపదికలుగా విభజించారు. అందులో ఒకటి వారసత్వ ప్రాతిపదిక, రెండు భాషా నిర్మాణ ప్రాతిపదిక, మూడోది భౌగోళిక ప్రాతిపదిక. నెక్స్ట్, ప్రపంచంలో భాషలు 141 కుటుంబాలుగా వర్గీకరించారు. వాటిలో ముఖ్యమైనవి 6. ఎన్ని కుటుంబాలుగా? 141 కుటుంబాలుగా వర్గీకరించారు. వాటిలో ముఖ్యమైనవి ఎన్ని? 6.
67% భాషలు, 80% జనాభా 6 కుటుంబాలలోనే ఉంది. ఎన్ని? 67% భాష, 80% జనాభా 6 కుటుంబాలలోనే ఉంది. ప్రపంచంలో అత్యధికులు మాట్లాడే భాష కుటుంబం ఏంటి అంటే ఇండో యూరోపియన్ మరియు సైనో టిబెటిన్. ఇండో యూరోపియన్ మరియు సైనో టిబెటిన్. భారతదేశంలో 4 భాషా కుటుంబాలు ఉన్నాయి. ఎన్ని? భారతదేశంలో ఎన్ని భాషా కుటుంబాలు ఉన్నాయి? 4 భాషా కుటుంబాలు ఉన్నాయి. భారతదేశ జనాభా 73% ఆర్య భాష కుటుంబంలోనే మాట్లాడతారంట. భారతదేశ జనాభాలో 73% ఆర్య భాష కుటుంబంలోనే మాట్లాడతారు. ప్రపంచంలో అత్యధికులు మాట్లాడే భాషా స్థానంలో తెలుగు ఎన్నో స్థానంలో ఉంది? 13వ స్థానంలో ఉంది. ప్రపంచంలో అత్యధికులు మాట్లాడే భాషల స్థానంలో తెలుగు ఎన్నో స్థానంలో ఉంది? 13వ స్థానంలో ఉంది. భారతదేశంలో మొత్తం భాషలెన్ని? 1652 భాషలు. లిపి కలిగిన భాషలెన్ని? 100కు పైగానే ఉన్నాయి. లిపి కలిగిన భాషలు 100కు పైగానే ఉన్నాయి. భాషలెన్ని? 22. ఎన్నో షెడ్యూల్ ప్రకారం? 8వ షెడ్యూలు ప్రకారం. రాజ్యాంగం రూపొందించినప్పుడు భాషలెన్ని? 14. భారతదేశంలో అత్యధికులు మాట్లాడే భాష ఏంటిది? హిందీ. మన భారతదేశంలో చాలా ఎక్కువ మంది మాట్లాడే భాష అంటే హిందీ. రెండో స్థానంలో ఏదుంది? తెలుగు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యధికులు మాట్లాడే భాష తెలుగు. రెండో స్థానంలో ఉర్దూ. ఇక్కడ చూడండి, భారతదేశంలో అత్యధికులు మాట్లాడే భాష హిందీ, రెండో స్థానంలో తెలుగు. అదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే అత్యధికంగా మాట్లాడే భాష తెలుగు, రెండో స్థానంలో ఉర్దూ. కాంత్ డెస్కేట్స్ ఏమన్నాడంటే మానవుడు భాషాపరమైన ప్రవర్తనను అలవర్చుకోవడానికి సహకరించే మేధాశక్తే భాష అంట. ఏంటి? మానవుడు భాషాపరమైన ప్రవర్తనను అలవర్చుకోవడానికి సహకరించే మేధాశక్తే భాష. ఇక్కడ మేధాశక్తి భాష అంటే మేధాశక్తి అని గుర్తుంచుకోండి. మేధాశక్తి కాంత్ డెస్కేట్స్, కాంత్ డెస్కేట్స్. సైఫర్. సైఫర్ అంటే సహజేతర పద్ధతి ద్వారా మానవుడు తన ఆలోచనని తెలియజేసేదే భాష అన్నాడు. సైఫర్ ఏమన్నాడు? సహజేతర పద్ధతి ద్వారా మానవుడు తన ఆలోచనను తెలియజేసేదే భాష అన్నాడు. సైఫర్ సహజేతర, సైఫర్ సహజేతర అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ హకెట్. పలు భాషా అలవాట్లు కలిగి సంక్లిష్ట వ్యవస్థే భాషావేత్త. పలు భాషా అలవాట్లు కలిగిన సంక్లిష్ట వ్యవస్థే భాషావేత్త అంట. ఎవరన్నారు? హకెట్ అన్నాడు. హకెట్ అంటే హాకీ అని గుర్తుంచుకోండి. పలు అలవాట్లు, పలు అలవాట్లలో హాకీ. జీవుల అభివ్యక్తే భాష. ఇజ్లర్ ఏమన్నాడు? బుద్ధిజీవుల అభివ్యక్తే భాష అని అన్నాడు.
రామచందర్ వర్మ. రామచంద్ర వర్మ ఏమన్నాడు అంటే, మానవుడు తనలో ఉండే అభిప్రాయాలను ఎదుటివారికి ఏ పదాలు ఏ వాక్యాల ద్వారా తెలియజేస్తాడో ఆ పదాలు ఆ వాక్యాల సముదాయమే భాష అన్నాడు. మానవుడు తనలో ఉండే అభిప్రాయాలను ఎదుటివారికి ఏ పదాలు ఏ వాక్యాల ద్వారా తెలియజేస్తాడో ఆ పదాలు ఆ వాక్యాల సముదాయమే భాష అన్నదెవరు? రామచంద్ర వర్మ. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే రామచంద్ర వర్మ ఏ పదాలు ఏ పదాలు ఏ వాక్యాలు, ఆ పదాలు ఆ వాక్యాలు అన్నదెవరు? రామచంద్ర వర్మ. నెక్స్ట్ వచ్చేసి సైమన్ పాటర్. మానవుడు తనలో ఉండే అభిప్రాయాలను ఎదుటివారికి తెలియజేయడానికి వ్యక్తీకరించే మాటల యొక్క స్వతంత్ర వ్యవస్థ భాష. సైమన్ పాటర్ రాసిన గ్రంథం మోడ్రన్ లింగ్విస్టిక్. మానవుడు తనలో ఉండే అభిప్రాయాలను ఎదుటివారికి తెలియజేయడానికి వ్యక్తీకరించే మాటల యొక్క స్వతంత్ర వ్యవస్థ భాష అన్నాడు. పాట ఇక్కడ ఎలా గుర్తుంచుకోవాలంటే సైమన్ పాటర్ పాట పాడమంటే ఏం చెప్పాడు? మాటలు చెప్పాడు. మాటలని పాట రూపంలో చెప్పమంటే వ్యక్తీకరించింది మాటల రూపంలో, వ్యక్తీకరించే మాటలు అని గుర్తుంచుకోండి. వ్యక్తీకరించే మాటలు పాట, పాట అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఎస్కే వర్మ, ఎన్ కృష్ణస్వామి. మానవ సంబంధాలు చాలా క్లిష్టమైనవి, వాటిని సులభతరం చేసి దృగ్విషయాన్ని భాష. ఏంటి? మానవ సంబంధాలు అనేవి చాలా క్లిష్టమైనవి, వాటిని సులభతరం చేసి దృగ్విషయమే భాష అన్నాడు. వీరు రాసిన గ్రంథం మోడర్న్ లింగ్విస్టిక్. మృతప్రాయుడైన మానవుణ్ణి జంతువుల నుండి వేరు చేసేదే భాష అంట. ఇది జంతువుల నుండి వేరు చేసేది ఏంటిది? భాష అని చెప్తున్నాడు. మాక్స్ ముల్లర్ మాండలిక సమోహరమే భాష. మాక్స్ ముల్లర్ మామా అని గుర్తుంచుకోండి. మాక్స్ ముల్లర్ మా. బాచ్ రాసిన గ్రంథం Introduction to the Transformation Grammar. John Feukes ఇతను రాసిన గ్రంథం the science of language. మానవుడు తన అభిప్రాయాలను ఎదుటివారికి వ్యక్తీకరించడానికి ఉపయోగించేదే భాష. యాదృచ్ఛికమైన వాగ్రూప సాంకేతాలే భాష అన్నాడు. స్టువర్డ్ ఏమన్నాడు? ఇతడు రాసిన గ్రంథం the linguistic change. భావ వినిమయానికి, పరస్పర సహకారానికి సంస్కృతి వ్యాప్తి ఉపకరించేదే భాష. ఇక్కడ భావ వినిమయానికి అలాగే పరస్పర సహకారానికి సంస్కృతి వ్యాప్తి ఉపకరించేదే భాష అని చెప్తున్నాడు. భాష వివిధ దృక్పథాలు. విభిన్న వ్యక్తులు భాష పట్ల ఈ క్రింది అభిప్రాయాలతో ఉంటారు.
సామాన్య మానవుడు ఎలా ఉంటాడు? భావ ప్రకటనను ఉద్దేశించే సాధనంగా ఉంటాడు. భాషోపాధ్యాయుడు ఎలా ఉంటాడు? భాష వినిమయంలో మానవులకు అవరోధాలు లేకుండా చేసే సాధనం. తాను విద్యార్థులకు బోధించాల్సిన సాహిత్యవేత్త కవితా సౌందర్యాన్ని దర్శించడానికి, అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడేదే సాధనం. ఏమనుకుంటాడంటే సాహిత్యవేత్త కదైనా కవితా సౌందర్యానికి దర్శించడానికి, అవగాహన చేసుకోవడానికి ఉపయోగపడేదే సాధనం అని అనుకుంటాడు. నిఘంటుకారులు భాష అంటే పదాలు, వాటి అర్థాలు. నిఘంటువులు అంటేనే అర్థాలు. మనస్తత్వ శాస్త్రజ్ఞుడు మానవుల ప్రవర్తనను పశుపక్షాదుల ప్రవర్తన నుంచి వేరు చేసి చూపడానికి ఉపయోగపడే సాధనం. వ్యాకరణకారులు ప్రకృతి ప్రత్యయ పద నిరూపణం భాష అని అనుకుంటారు. మళ్ళీ నిఘంటుకారులు. నిఘంటుకారులు అంటే భాష అంటే పదాలు, వాటి అర్థాలు. భాష అంటే పదాలు, వాటి అర్థాలు. మానవ శాస్త్రజ్ఞుడు మానవ సంస్కృతిని అధ్యయనానికి ఉపయోగించే సాధనం అని అంటాడు. మత ప్రచారకుడు ఉపదేశం ఇవ్వడానికి ఉపకరించే సాధనం. మత ప్రచారకుడు ఏమనుకుంటాడు అంటే ఉపదేశం ఇవ్వడానికి ఉపకరించే సాధనం. చరిత్రకారుడు చరిత్ర అంటేనే శాసనాలు, రచనలు, అభిలేఖలు సహాయంతో చరిత్రను నిర్మించడానికి ఉపకరించే సాధనం. వేదాంతి తాత్విక చర్చకు ఉపకరించే సాధనం. సాంకేతిక శాస్త్రజ్ఞుడు వాగ్రూపంగానో లిఖిత రూపంగానో ఎదుటి వ్యక్తి భావనాన్ని అందించే సాధనం. సామాజిక శాస్త్రజ్ఞుడు మానవుల మధ్య పరస్పర సంబంధాలను పెంపొందించగల సాధనం. నోమ్ చామ్స్కీ భాష అనేది ప్రత్యేక నియమాల సముదాయం ఆధారంగా నిర్మించిన ప్రత్యేక వాక్యాల సముదాయం. భాషా శాస్త్రజ్ఞుడు భాష విషయానికి వివేచనానికి ఉపకరించే సాధనం. భాష కేవలం సాధనమే కాకుండా సాధ్యం కూడా. కొందరికి ఇది సాధనం, కొందరికి ఇది సాధ్యం, మరికొందరికి రెండు. విద్యార్థి ఎదుటి వారికి తన ఆలోచనలను, అభిప్రాయాలను చెప్పడానికి చేష్టలతో పాటు ఉపయోగపడే ధ్వని. పై నిర్వచనాలన్నీ వివిధ దృక్పథాలతో దర్శిస్తున్నాయి. ఆ నిర్వచనాలన్నీ భాషా స్వరూపాన్ని, స్వభావాన్ని, లక్షణాలని కొంతమేరకు వివరించగలుగుతున్నాయి. వీటిలో ఒక్క నిర్వచనం సమగ్రంగా అనిపించుకోవచ్చు. కానీ అన్ని నిర్వచనాలు కూడా భాష అంటే ఏమిటో తెలుసుకోవడానికి. భగవద్దత్తవాదం. భగవద్దత్తవాదం అంటే దైవదత్తవాదం. దీన్నే ఇంగ్లీష్లో ఏమంటారు? జెనిసిస్ థియరీ అని అంటారు. బైబుల్ జెనిసిస్ అంటే ఏంటంటే విభాగంలో పాము అనే ఫ్రెంచి దేవుడు, అడమ్ అనే డెనిస్ దేవుడు తాము సృష్టించబోయే మానవులకు తమ భాష ఇవ్వాలని ఈడెన్ తోటలో మాట్లాడుకున్నారని చెప్పబడింది.
బైబుల్లో జెనిసిస్ అనే విభాగంలో, ఏ విభాగంలో? జెనిసిస్ విభాగంలో పాము అనే ఫ్రెంచి దేవుడు, అడమ్ అనే డెనిస్ దేవుడు తాము సృష్టించబోయే మానవులకు తమ భాషనే ఇవ్వాలని ఈడెన్ తోటలో మాట్లాడుకున్నారు. ఏ తోటలో? ఈడెన్ తోటలో మాట్లాడుకుంటున్నారని చెప్పబడింది. దీని ఆధారంగా మనిషి సృష్టించిన దేవుడే భాషను సృష్టించాడని చెప్పేదే భగవద్దత్తవాదం. భగవద్దత్తవాదం ఎన్ని రకాలు? రెండు రకాలు. స్వభావవాదులు, సాంకేతికవాదులు. స్వభావవాదులు ఎవరు? ప్లేటో, పైథాగరస్. సాంకేతికవాదులు వీరు భాష సాంకేతికాలను మాత్రమే సృష్టించమని చెప్పారు. డ్రెమిటియస్, అరిస్టాటిల్. ఎవరు? వీరు భాషను ఎలా సాంకేతికాలు మాత్రమే సృష్టించమని చెప్పారు అంట. దీని ప్రకారం హిందువుల పవిత్ర భాష ఏంటి? సంస్కృతం. ముస్లింల పవిత్ర భాష అరబ్. క్రైస్తవుల పవిత్ర భాష హిబ్రూ. నారు పోసిన వాడు నీరు పోయడు, నారు పోసిన వాడు నీరు పోయడా అనే సామెతకు అనుకూలంగా ఉండే వాదం. మహేశ్వర సూత్రాల ప్రకారము ఆధారంగా తెలుగులో అచ్చులు హల్లులు పుట్టాయని చెప్పే వాదం ఏంటి అంటే భగవద్దత్త వాదం అని గుర్తుంచుకోండి. ఇక్కడ మహేశ్వర సూత్రాల ఆధారంగా తెలుగులో అచ్చులు హల్లులు పుట్టాయని చెప్పే వాదం ఏంటిది? భగవద్దత్త వాదం. మహేశ్వర సూత్రాలు ఎన్ని? 14. విమర్శ. దేవుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని భాషలు ఎలా పుట్టాయని చెప్పే వాదం కూడానంట. జననీ సంస్కృతంబు ఎల్ల భాషలకు అన్నది శ్రీనాథుడు. ఎందులో అన్నాడు? క్రీడాభిరామంలో అన్నాడు. జననీ సంస్కృతంబు ఎల్ల భాషలకి అని శ్రీనాథుడు క్రీడాభిరామంలో అన్నాడు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్న మొదటి వ్యక్తి వినుకొండ వల్లభరాయుడు. ఈయన ఎల్ల భాషలకు తల్లి సంస్కృతంబు అన్నది కేతన. ఎక్కడ? ఆంధ్ర భాష భూషణంలో. దీన్ని బలపరిచిన వ్యక్తి ట్రాంబెట్టి. నెక్స్ట్ వచ్చేసి ధ్వన్యుకరణ వాదం. దీన్ని ఆంగ్లంలో ఒనోమాతోపియా అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? ఒనోమాతోపియా. ధ్వన్యూకరణవాదం. దీన్ని ఆంగ్లంలో ఒనోమాతోపియా అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? ఒనోమాతోపియా. దీన్నే బౌబౌవాదం అని మాక్స్ ముల్లర్ విమర్శించాడు. దీన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరు అంటే జర్మనీ శాస్త్రవేత్త గాట్ ఫ్రైడ్. పశుపక్షాదులు చేసే శబ్దాలను అనుకరిస్తూ మానవుడు భాషను నేర్చుకున్నాడని చెప్పే వాదమే చెప్పే వాదమే ధ్వన్యూకరణ వాదం. దీనికి సహజ ధ్వని వాదం అని కూడా పిలుస్తారు. దీన్ని ఏమని? సహజ ధ్వని వాదం అని కూడా పేరు. విమర్శ. పశుపక్షాదులు బాధ కలిగినప్పుడు లేదా ఆకలైనప్పుడు మాత్రమే అరుస్తాయి. మనిషి ఎల్లవేళలా అరుస్తుంటాడు. కావున ఈ వాదం సరైనది కాదని విమర్శించారు. ఈ వాదాన్ని ఎలా గుర్తుంచుకోవాలో చూద్దాం ఒకసారి. ధ్వన్యూకరణ వాదం. దీన్ని బౌబౌవాదం అని విమర్శించిన వాళ్ళు ఎవరు అంటే మాక్స్ ముల్లర్. దీన్ని ప్రవేశపెట్టింది ఎవరు అంటే జర్మనీ శాస్త్రవేత్త గాట్ ఫ్రైడ్. పశుపక్షాదులు అంటే ఇక్కడ ఫ్రైడ్ అని గుర్తుంచుకోండి. పశుపక్షాదులను ఏం చేశాడు? ఫ్రై చేశాడు. పశుపక్షులని ఫ్రై చేశాడని గుర్తుంచుకోండి. నెక్స్ట్ డింగ్ డాంగ్ వాదం. దీన్ని ఆంగ్లంలో ఫతోజెనిక్ థియరీ అని అంటారు. దీనికే ప్రకంపనవాదం అని పేరు కూడా కలదు. దీన్ని ఆంగ్లంలో ఫతోజెనిక్ థియరీ అని అంటారు. దీన్నే ప్రకంపనవాదం అని పేరు కూడా కలదు. దీన్ని ప్రవేశపెట్టింది ఎవరు? మాక్స్ ముల్లర్. ఈయన ఏ దేశస్థుడు? జర్మనీ దేశస్థుడు. ప్రకృతి అంతా లయబద్ధకమైనది. లయాత్మక ప్రకృతిలో పుట్టే శబ్దాలకు మానవుడు ప్రతిస్పందిస్తాడు. ఆ ప్రతిస్పందన నుండే భాష పుట్టిందని ఈ వాదం ద్వారా మాక్స్ ముల్లర్ ప్రతిపాదించాడు. అంటే గుసగుస, జరజర, పకపక, లకలక, విశ్వద్ అనే శబ్దం నుండే భాష పుట్టింది అని చెప్పే వాదం. దీన్ని ఎక్కువ మంది అశాస్త్రీయమైన వాదంగా పిలిచేవారు. ధ్వనికి భావానికి అవినాభావ సంబంధం ఉంటుందని చెప్పిన వాదం. దేనికి? ధ్వనికి భావానికి అవినాభావ సంబంధం ఉంటుందని చెప్పిన వాదం. దీన్ని కూడా సహజ ధ్వని వాదం అనే పేర్కొంటారు. వేదాలను జర్మనీ భాషలోకి అనువదించింది ఎవరు? మాక్స్ ముల్లర్. సాంకేతిక వాదం. దీన్ని ప్రవేశపెట్టింది కొడికల్. దీనినే పూపువాదం లేదా టట్ టట్ వాదం అని పేర్లు ఉన్నాయి. దీనికే పూపువాదం, టట్టట్ వాదం అనే పేర్లు ఉన్నాయి. మానవుడు తన కరచర అవయవాలను కదిలిస్తూ ఏవో అనే సాంకేతిక శబ్దాలను చేస్తాడు. ఆ శబ్దాల నుండి భాష పుట్టింది అని చెప్పే వాదం. దీన్ని హెర్టర్ ఆశ్చర్యవాదంగా పేర్కొన్నాడు, విమర్శించాడు. ఇది కూడా సహజ ధ్వని వాదమే. ధాతుజన్యవాదం. దీన్ని ప్రవేశపెట్టింది యాస్కాచార్యుడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, చాలాసార్లు ఈ క్వశ్చన్ అడిగాడు. సంస్కృతం. ఈయన రాసిన గ్రంథం నిరుక్తం. సంస్కృత భాష పండితుడు. తెలుగు భాష క్రియాంత భాష కావున క్రియల యొక్క మూల రూపాలైన ధాతువులకు వివిధ కాలాలకి చెందిన ప్రత్యయాలు చేరి భాష ఏర్పడిందని చెప్పే వాదం. దీనిని ఎక్కువ మంది శాస్త్రీయమైన వాదంగా కూడా అంగీకరించారు. దీన్ని ఆంగ్లంలో రూట్ థియరీ అని పిలుస్తారు. ఏంటి? రూట్ థియరీ. ఆంగ్లంలో ఎలా పిలుస్తారు? Root theory.
ఉదాహరణకి తిను, చదువు, అతడు, వెళ్ళు మొదలగున ధాతువుల నుండి భాష పుట్టిందని చెప్పే వాదం. ఇందులో రెండు రకాల విభాగాలు ఉన్నాయి. నైకికవాదం, వైకరణవాదం. నైకిక అంటే ధాతువులు ఈశ్వర సృష్టి అని, వైకరణవాదం అంటే ధాతువులు వ్యాకరణ సృష్టి అని చెప్పారు. సంపాదనవాదం దీన్ని ప్రవేశపెట్టి బలపరిచింది బిఎఫ్ స్కిన్నర్. దీన్ని ప్రవేశపెట్టింది బలపరిచింది బిఎఫ్ స్కిన్నర్. దీన్ని అనుభవవాదం అని కూడా పేరు. ఈయన రాసిన గ్రంథం the technique of teaching. The technique of teaching. అనుభవంలో పిల్లవాడు భాషను నేర్చుకుంటాడని చెప్పే వాదం. ఈయన ఏం చెప్తున్నాడంటే పరిసరాలను అనుకరిస్తూనే పిల్లవాడు భాష నేర్చుకుంటాడని చెప్తున్నాడు. ఏ గూటి చిలుక ఆ గూటి పలుకులే పలుకుతుంది అని చెప్పేవాదం. తత్వశాస్త్రం, మానసిక శాస్త్రాల్లో సంబంధం కలిగిన వాదం. ధాతుజన్యవాదం తర్వాత శాస్త్రీయమైన వాదం సంపాదన వాదం. స్వతంత్ర సిద్ధివాదం దీన్ని ప్రవేశపెట్టింది నోమ్ చామ్స్కీ. దీనికే జన్యుకరణవాదం అని కూడా పేరు. పిల్లవాడు జన్యువులలో భాష ఉండి స్వతంత్ర సిద్ధం తనంతట తానే భాష నేర్చుకుంటాడని చెప్పేవాదం. చేపపిల్లకి ఈత నేర్పాలా అనే ప్రశ్నించే వాదం. ఆధునిక భాషా శాస్త్రవేత్తలు మనకు దోచుకున్న వాదం. దీన్నే ఇంటెంటివ్ థియరీ అనే పేరు కలదు. పిల్లవాడు పుట్టుకతో చేసే శబ్దం ఏడుపు. 3 నుండి 6 నెలల ప్రాయంలో పిల్లవాడు చేసే శబ్దాలు ఆ కొట్టడం, ఊ కొట్టడం. దీనితో భాష ప్రారంభమవుతుంది. 12 నెలల ప్రాయంలో పిల్లవాడు చేసే శబ్దాలు కా, తా, దా, పా, బా, మా అనే 6 అక్షరాలు పలుకుతాడు. ఆ తర్వాత వాటికి దీర్ఘాలు, ఆ తర్వాత ద్విత్వాలు, ఆ తర్వాత పదాలు ముందు ఎడమ వైపున ఆ చేర్చుకొని అక్క, అత్త, అన్న, అబ్బ, అమ్మ అనే పదాలు నిర్మించుకుంటాడు. నెక్స్ట్ యోహి యోహి వాదం. దీన్ని ప్రవేశపెట్టింది నోరి. దీన్నే మస్కులర్ థియరీ అని పేరు. మానవుడు తాను చేసే శారీరక కష్టాలను మర్చిపోయి ఉపశమనం పొందడం కోసం ఉచ్ఛ్వాస నిశ్వాసాల సందర్భంలో చేసే వివిధ శబ్దాల నుండి భాష పుట్టింది అని చెప్పే వాదం. పడవ నడిపేటప్పుడు వ్యక్తి చేసే ఐలెస్సా ఐలెస్సా అనే శబ్దం, బట్టలు ఉతికేటప్పుడు రజకుడు చేసే ఇషబ్ ఇషబ్ అనే శబ్దాల నుండి భాష పుట్టిందని చెప్పే వాదం ఏంటి అంటే యోహి యోహి. క్రమ వికాస పరిణామం జీవ పరిమాణ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చిన వాదం. మానవుడు కాలాగమనంలో ఏ విధంగా పరిణామం చెందుతూ వచ్చాడో భాష కూడా అదే విధంగా పరిణామం చెందుతూ వచ్చిందని చెప్పే వాదం. వివక్ష ప్రేరణ వాదం. మానవుడు తనలో ఉండే భావావేశాలను వ్యక్తీకపరిచి సందర్భంలో చేసే శబ్దాల నుండి భాష పుట్టిందని చెప్పే వాదమే వివక్ష ప్రేరణ. భావావేశాలనగా కోపం, ఆనందం, ఉల్లాసం, జాలి, ప్రేమ మొదలగునవి. సంగీతవాదం. దీన్ని ఓట్ జెఫర్సన్ సప్తస్వరాల నుండి భాష పుట్టిందని చెప్పాడు. ఏ భాష ఏ దాని నుండి పుట్టిందంటే సప్తస్వరాల నుండి. టక్ టక్ వాదం సర్ రిచర్డ్ పాజెట్ ప్రతిపాదించారు. శరీర హావభావాల ద్వారా భావ వ్యక్తీకరణ చేసేవారని, తర్వాత నాలుక, పెదాలు కదలిక ద్వారా పదాలు ఏర్పడ్డాయని ఈ వాదం చెప్తుంది. భాషా స్వభావం. భాష బహుముఖ వ్యవస్థ అన్నది ఎవరు? పిర్త్. వివిధ నిర్మాణం. అక్షరాల కలయికతో పదం, పదాల కలయికతో వాక్యం, వాక్యాల కలయికతో మహాకావ్యం ఏర్పడిందని, అలా ఏర్పడేదాన్ని వివిధ నిర్మాణం అంటారు. సృజనాత్మకత. భాషలో ఒక వాక్యాన్ని ఆధారంగా చేసుకొని అనేక వాక్యాలు అనేకంగా నిర్మించుకోవడం వీలుంటుంది. ఇది ఒక పలక అనే వాక్యాన్ని ఆధారంగా చేసుకొని పిల్లవాడు అటువంటి వాక్యాలను అనేకం నిర్మించుకుంటాడు. తద్వారా అతని పదజాల అభివృద్ధి పెరిగి తనంతట తానే భాషను నేర్చుకోవడానికి దోహకారిగా అవుతుంది. వక్త శ్రోత విపరిమాణం. భాషలో తప్పకుండా ఒక వక్త, ఒక శ్రోత ఉండాలి. అప్పుడే భావ వినిమయానికి అవకాశం కలుగుతుంది. కోతులు అరుపులతో, తేనెటీగలు నృత్యంతో కనిపించే లక్షణం. ప్రత్యేకత. ప్రేరణ ప్రతిక్రియలకి సహజ సంబంధం లేకపోవడం ప్రత్యేకత. అనేక భాషలకి సంబంధించిన వ్యక్తులు గుంపుగా కూర్చొని ఉన్నప్పుడు భోజనం అయింది తిందురు రండి అని పిలిచినప్పుడు తెలుగువారు మాత్రమే లేచి వెళ్ళడం ప్రత్యేకత. శబ్దార్థ సాంకేతికత. భాషలో ప్రతి శబ్దానికి అర్థానికి నైఘంటిక అర్థం లభించదు. శబ్దానికి అర్థానికి సాంకేతిక సంబంధం ఉంటుందని తెలిపేదే శబ్దార్థ సాంకేతికత. ప్రేరణ దూరత. మానవుడు ఒకే కాలంలో వర్తమాన, భూత, భవిష్యత్తు కాలాలు మాట్లాడడం ప్రేరణ దూరత. సాంస్కృతిక ప్రసరణ. భాష సంస్కృతిని ఒక తరం నుండి మరొక తరానికి అందిస్తుందని తెలపడమే సాంస్కృతిక ప్రసరణ. భాష అర్థవంతం. భాషల్లో ధ్వనులు రెండు రకాలుగా ఉంటాయి. అర్థవంతమైన పిల్లలు అర్థరహితము లుల్లాపి. అర్థవంతమైన ధ్వనినే భాషగా చెప్తారు. కావున భాష ఎల్లప్పుడూ అర్థవంతం. భాష యాదృచ్ఛికం. భాషలో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పదాన్ని వేరుగా పిలిచారు. అందువల్లనే భాషలో ఒక పదానికి అనేక పర్యాయ పదాలు, నానార్థాలు ఏర్పడ్డాయి. భాష పరిమాణశీలి.
భాష అనేది నిరంతరం మారుతూ ఉంటుంది. అందువల్లనే నేటి మాండలిక రూపాలు ఏర్పడ్డాయి. భాష వ్యవస్థీకృతం, నిర్మాణాత్మకం. భాష అనేది ఒక నిర్దిష్ట క్రమంలో నిర్మించబడి ఉంటుంది. తెలుగు వాక్యంలో కర్త, కర్మ, క్రియలు వరుసగా ఉంటే ఆంగ్ల వాక్యంలో కర్త, క్రియ, కర్మలు వరుసగా ఉంటాయి. భాష సామాజికం. భాష సమాజంలో వ్యక్తుల మధ్య సదావగాహన, భావ వినిమయానికి తోడ్పడుతుంది. అందువలనే భాష సామాజికం. భాష అనుసరణీయం. ఒక వ్యక్తి అనుసరిస్తూ మరో వ్యక్తి భాషను నేర్చుకోవడం జరుగుతుంది. అలా నేర్చుకోవడాన్నే భాష అనుకరణ అంటారు, అనుసరణీయం అంటారు. భాష నిర్మాణం. భాష నిర్మాణంలో ధ్వనులు లేదా వర్ణాలు, పదాలు, వాక్యాలు అనే అంశాలు ఉన్నాయి. భాష నిర్మాణంలో ఎన్ని అంశాలు ఉన్నాయి? 3 అంశాలు ఉన్నాయి. ధ్వనులు లేదా వర్ణాలు, పదాలు, వాక్యాలు. వర్ణాలు అంటే మనిషి ముఖ యంత్రం నుంచి వెలువడే కొన్ని ధ్వనులు మాత్రమే పదాలు అర్థాలను మార్చగలిగే సామర్థ్యం ఉంటుంది. ఏంటి? మనిషి ముఖ యంత్రం నుంచి వెలువడే కొన్ని ధ్వనుల మాత్రమే పదాల అర్థాలను మార్చగలిగే సామర్థ్యం ఉంటుంది అంట. వర్ణానికి వినికిడి ప్రత్యేక అర్థం ఉండదు. కానీ అది ఒక పదంలో భాగంగా ఉన్నప్పుడు ఆ పదం యొక్క అర్థాన్ని మార్చగలుగుతుంది. ఉదాహరణకి కలము అనే పదంలో ము అనే వర్ణాన్ని చేర్చి కమలముగా మారిస్తే మొదటి పదం యొక్క అర్థం పూర్తిగా కొత్త పదం ఏర్పడుతుంది. పదాలు. భాషలో అర్థవంతమైన ప్రాథమిక అంశం పదం లేదా పదాంశం ఒక ప్రత్యేక అర్థాన్ని సూచించి వర్ణాల సముదాయాన్ని పదాంశం అంటారు. ఉదాహరణకి ఆవులు అనే పదంలో ఆవు మరియు లు రెండు పదాంశాలు ఉన్నాయి. పదధాతువులు, ప్రత్యయాలు అని రెండు రకాలు. సాంప్రదాయ నియమాల ప్రకారం కూర్చబడిన పదాల సముదాయం నుంచి పదబంధాలు, వాక్యాలు ఏర్పడ్డాయి. పదాలను భాషలుగా విభజించారు. ఉదాహరణకి నామవాచకం, సర్వనామం, క్రియా విశేషం, విభక్తి మొదలైనవి. వాక్యాలు కొన్ని నియత సూత్రాలకు అనుగుణంగా ఏర్పడిన పదాలు అర్థవంతమైన సముదాయం పదబంధం. వాక్యం పదబంధం సంపూర్ణ భావ వ్యక్తీకరించకపోవచ్చు, కానీ వాక్యం సంపూర్ణ భావాన్ని వ్యక్తీకరిస్తుంది. పదబంధాలు వాక్యాల్లో పదాల నిర్మిత కొన్ని సాంప్రదాయక సూత్రాల ఆధారంగా జరుగుతుంది. ఈ సూత్రాల వ్యవస్థకు లోబడి వాక్య నిర్మాణం జరుగుతుంది. సాధారణంగా తెలుగు భాషలో నిర్మాణం కర్త, కర్మ, క్రియలు వరుస క్రమంలో ఉంటుంది. భాష ప్రయోజనాలు. భాషకు వ్యక్తి మేధస్సు నుండి ప్రసరించే కాంతి. John Stuart. భాషా ప్రయోజనం అపరిమితం.
Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.